మీ బావగారా?
లేదు బ్రదర్.
బ్రదర్ అయితే మీ బ్రదర్ అని మీ రూబెన్ కాకుండా ఇంకో పేరేమైనా ఉందా మీది?
మాట్లాడండి.
చిన్నప్పటి నుంచి రూబెన్.
ఆన్ చేసావా?
చేసి
చెప్పాలి కదా, మళ్ళీ కట్ చేసి మళ్ళీ మళ్ళీ.
అప్పుడే వద్దు, అది కట్ చేసి
ఈరోజు ఆగస్టు 5, 2025 రోజున మనం హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో ఉలవపాడు గ్రామంలోని ప్రకాశం జిల్లాలో మనం ఈ ట్రైసైకిల్ వికలాంగుడు అంటే చిన్నప్పుడు ఈ యొక్క పోలియో రావటం వల్ల రెండు కాళ్ళు చచ్చిపడినాయి.
ఆన్ చేసా.
ఈ యొక్క కార్యక్రమానికి మనం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. ఈ కార్యక్రమంలో ముందుగా మనకి పాల్గొన్నవారు మన హెల్పింగ్ హార్ట్స్ జనరల్ సెక్రటరీ అయిన ప్రసాద్ గారికి, మరియు ఈ యొక్క ప్రకాశం జిల్లా అధ్యక్షుడైన కృపారావు గారికి, మరియు నెల్లూరు జిల్లా హెల్పింగ్ హార్ట్స్ అధ్యక్షుడైన మన రూబెన్ గారికి, అలాగే మా హెల్పింగ్ హార్ట్స్ మెంబర్ అయిన పురుషోత్తం గారు, రాజు గారికి, అలాగే ఒంగోలు నుంచి వచ్చిన ప్రసాద్ గారికి మా హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి. అలాగే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ప్రతి సంవత్సరం ఈ ఒంగోలు ప్రాంతానికి మరియు నెల్లూరు ప్రాంతానికి వస్తూ ఉంటాము దుప్పట్లు ఇవ్వడానికి లేదా బుక్స్ ఇవ్వడానికి. గతంలో మేము దుప్పట్లు ఇవ్వడానికి వచ్చినప్పుడు మన రూబెన్ గారు డిసెంబర్లో ఈ యొక్క ట్రైసైకిల్ కోసం మాకు విన్నపించుకున్నారు. సరే అండి, ఎవరైనా స్పాన్సర్స్ మనకు ముందుకు వస్తే ఇద్దామని చెప్పేసి మనం ఆయనకి వాగ్దానం చేశాం. వాగ్దానం చేసిన ప్రకారంగా మనం ఈ ట్రైసైకిల్ ఉలవపాడు గ్రామానికి కొంత మా కష్టమైన రూబెన్ గారికి ఇబ్బంది అయినా ఇక్కడికి గ్రామానికి ఈ యొక్క ట్రైసైకిల్ తీసుకొచ్చాము. ఈ యొక్క ట్రైసైకిల్కి మనకి అడగగానే ఇచ్చిన దాతలు బి హరీష్ గారు మరియు బి నవీన్ గారు మరియు రెడ్డి నాయుడు గారు యుఎస్లో ఉంటారు. వారి యొక్క కుటుంబం కలిపి మొత్తం 3 కుటుంబాలు కలిపి ఈ యొక్క ట్రైసైకిల్కి స్పాన్సర్ చేశారు. ఈ స్పాన్సర్ చేసిన దాతలైన హరీష్ గారికి, నవీన్ గారికి మరియు రెడ్డి నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ అబ్బాయికి తల్లి ఉంది, తల్లి ఈవిడే. కానీ తండ్రి ఈయనకి ఇలా బ్రదర్ సతీష్, ఈ అబ్బాయి పేరు సంజయరావు. వీళ్ళకి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు పోలియో ఎక్కువ రావటం వల్ల కాలు సరిగా రెండు కాళ్ళు పనిచేయట్లేదు. సో మనం ఈ ట్రైసైకిల్ ఇస్తే వాళ్ళు కొంత దేనికో దానికి ఉపయోగించుకోవడానికి ఇచ్చాము. వీళ్ళ పరిస్థితి చూసి తండ్రి మరి హైదరాబాద్ వీళ్ళని విడిచిపెట్టేసి ఏ ఆధారం లేకుండా వాళ్ళకి విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. తల్లే వీళ్ళకి ఆధారం. కాబట్టి మనం ఈ ట్రైసైకిల్ ఇచ్చేసి మనం ఊరుకోకుండా వీళ్ళకి ఏదో ఒకటి జీవనోపాధి మనం కల్పించాలని చెప్పేసి మిగతా దాతలు ఎవరైనా మా వీడియో చూస్తే మా హెల్పింగ్ హార్ట్స్కి మీరు సహాయం చేస్తారని చెప్పేసి ఈ యొక్క అబ్బాయిని చూసైనా సరే ఈ ట్రైసైకిల్తో పాటు వీళ్ళు ఏం చేయగలుగుతారో మీ యొక్క ఆలోచనలు చెప్పండి. లేకపోతే నేను ఏమైనా రిక్వెస్ట్ పెడతాను మీకు, ఆ రిక్వెస్ట్కైనా స్పందించండి. మా హెల్పింగ్ హార్ట్స్ నెంబర్ వచ్చేసి 9849710266. మా హెల్పింగ్ హార్ట్స్ నెంబర్ వచ్చేసి 9849710266. అమ్మా, ఈ యొక్క ట్రైసైకిల్తో పాటు మేము ఏమైనా ఇంకా ముందే ఏమైనా ఇస్తే మనం రూబేన్ గారికి చెప్తాము. మా యొక్క నెల్లూరు జిల్లా అధ్యక్షులు వారు ఆయన మేమేమని చెప్తే ఆయన చెప్తారు మీకు. మేము అంటే ఏదని చెప్పలేం కానీ ఏదో ఒకటి మా హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి మేము ఇద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాము. అంటే ఈ వీడియో చూసి మిగతా వాళ్ళకి ఏమన్నా ఇదొక మనకి ఇవ్వడానికి మా మామయ్య గారు అయిన ప్రసాద్ గారు కూడా చాలా కష్టపడ్డారు. వారు వీరు కూడా ఫార్వర్డ్ చేశారు. ఇక్కడ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా కొంచెం హెల్పింగ్ చేశారు. రూబేన్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనం అక్కడ వేసినా కూడా ఆయన నడిపించుకుంటూ, మామూలుగానే నడిపించాలంటే కష్టము, గాలి లేకపోయినా కూడా నడిపించుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళారు. రూబేన్ గారు ప్రత్యేక ధన్యవాదాలు అండి. ఈ అవకాశం ఇచ్చిన బట్టి సంజీవరావు గారి కుటుంబానికి, వారి తల్లి గారికి, వారి నాయనమ్మ గారికి, మరి ఇక్కడికి వచ్చిన కూడి వచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అండి. Thank you, thank you very much. అమ్మ ఒక గ్రూప్ ఫోటో తీయమ్మ, కట్ చేసేది.